ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీతలోని ఇరవై ఐదవ శ్లోకం రెండవ అధ్యాయంలోని అవ్యక్తోయం అచింత్యోయమవికార్యోయముచ్యతే తస్మాదేవం విదితైన్వనం నానుశోచితుమర్హసి. అవ్యక్తః అయం అచింత్యః అయం అవికార్యః అయం ఉచ్యతే తస్మాత్ ఏవం విదిత్వా ఏవం న అనుశోచితుం అర్హసి. అయం ఈ ఆత్మ అవ్యక్తః ఇంద్రియముల గోచరం కానిది, అయం ఈ ఆత్మ అచింత్యః మన మనస్సునకు గోచరం కానిది, అయం ఈ ఆత్మ అవికార్య వికారం పొందందేను ఉచ్యతే చెప్పబడుచున్నది. తస్మాత్ అందువల్ల ఏవం ఈ చెప్పబడిన ప్రకారంగా ఏవం ఈ ఆత్మను విదిత్వ తెలుసుకొని అనుశోచితం దుఃఖించుటకు ఈ నార్హసి తగవు. ఈ ఆత్మ ఇంద్రియముల చేత తెలియ శక్యం కాదనియు వికారం లేనిదనియు మనసును కూడా గోచరం కానిదనియు చెప్పబడుతుంది. అందువల్ల ఈ ప్రకారం ఆత్మ మనో బుద్ధి ఇంద్రియములకు గోచరం కానిదనియు నిర్వికారమైన నిత్యమైననియు తెలుసుకుని దుఃఖింపతగవు. విశేషం ఏంటంటే ఇంద్రియములు ప్రకాశం చెంది ఆత్మ గురించి ఇంద్రియములు ఆత్మను తెలుసుకొని చాలు. ఇంద్రియములు జడములు, ఆత్మ సుప్రకాశం. తదుపరి ఇరవై ఆరో శ్లోకం. అథ చైనం నిత్యజాతం నిత్యవా మన్యసే మృతం తదాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. పదవిభజన. అథ చ ఏనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథా అపి త్వం మహాబాహో న ఏవం శోచితుం అర్హతి. హే మహాబాహో ఓ అర్జున, అథ చ మరియు ఏవం ఈ ఆత్మను నిత్యజాతం సదా పుట్టుచున్నాను దానిని గాని గాని నిత్యం మృతం వా సదా చచ్చునుడుగా దానిని గాని మన్యసే తదంతమేమో తదా అని అట్లైనను త్వం నీవు ఏవం ఈ ప్రకారముగా శోచితం దుఃఖించుటకు నా అర్హసి తగవు. ఓ అర్జున, ఒకవేళ నువ్వు ఈ ఆత్మ సర్వకాలము ఎందును పుట్టుచుండుననియు మరణం పొందుననియు తలుతువేమో అట్లైనను అట్లు జనన మరణం కలుగుట సహజమే కనుక నీవిట్లు వ్యసనమును పొందుట దుఃఖించుట తగదు. ఇరవై ఏడో శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద్ పరిహార్యాదే న త్వం శోచితుమర్హసి. జాతస్య హి ధ్రువః మృత్యుః ధ్రువం జన్మ మృత్యుశ్చ చ తస్మాత్ అపరిహార్ అపరిహార్యే అర్థే నత్వం శోచితుమర్హసి. జాతస్య జననమునందిన వానికి మృత్యు మరణం ధ్రువ నిశ్చయం మృత్యవ్య మరణమునందు వానికి జన్మచ జననం పొందు ధ్రువం హి నిశ్చయమే కదా. తస్మాత్ కాబట్టి అపరిహార్యే నివారింపదగిన అర్థే విషయమందు త్వం నీవు శోచితం దుఃఖించుటకు న అర్హసి తగు. పుట్టిన వాని చావును సచ్చిన వాని పుట్టుకను నిశ్చయమై ఉన్నది. కావున అనివార్యం కలుగుతుంది. ఈ జనన మరణముల విషయమై నువ్వు దుఃఖించుట యుక్తము కాదు. విశేషం ఇరవై నాలుగో శ్లోకమున ఆత్మనా సనాతనమనియు, ఇరవై ఆరో శ్లోకం ఆత్మ జనన మరణము స్వభావములనియు, ఇరవై ఏడో శ్లోకమున జననమెత్తిన వాని మరణం అనివార్యమనియు మూడు విధములుగా ఉపదేశించడమైనది. ఈ మూడు విధములుగా యోచించును ఆత్మ నశించునని తలంచిన అవసరం లేదు. ఇరవై ఎనిమిదవ శ్లోకం అవ్యక్తాదీని భూతాని అవ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధాన్యేవ తత్ర కా పరదేవన. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త విధాన వ్యక్త నిధనాని ఏవ తత్ర నా తత్ర కా పరిదేవన. హే భారత ఓ అర్జున, భూతాని శరీరం అవ్యక్తాదీని కనబడని మొదలగునియు వ్యక్తధామని కనబడుచున్న మధ్య భాగములని అవ్యక్త విధాన నిధనాని ఏక కనబడినాశనము కలది అగుచున్నవి. తత్ర అట్టి శరీరమై ఉండి పరిదేవ దుఃఖమును కాయేలా. ఓ అర్జున, శరీరములు కనపడిన మొదలగలయు కనపడుచున్న మధ్యములు గలవయు కనబడిన నాశనము కలయును అయి ఉన్నాయి. అనగా ఆదిలో కానరాక మధ్యలో కనిపించు పిదప అదృశ్యమగుచున్నవి. అట్టి అస్థిరములైన శరీరముల విషయములు ఎలా దుఃఖించవలేము. దేనికది అంత లేదు, అది మధ్య కనిపించినను లేనిదే అగును. ఎండమావులు ఉదయమందును అస్తమయములందు కనపడవు, మధ్యాహ్నమున మాత్రం కనిపించను. అయితే విచారించిన అచట అప్పుడు కూడా జలము లేదు. ఈ శరీరం యొక్క స్థితి అలాగనే ఉండును. దీన్ని బాగా ఆలోచించి దేహం గురించి ఎలా చింతించవలన భ్రాంతి మాత్రమని భావం.